నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. సర్వపితృ అమావాస్య సెప్టెంబర్ ఇరవై ఒకటి విశేషం ఏమిటి? అలాగే ప్రత్యేకంగా పెద్దలు ఎవరైతే ఉన్నారో గతించిన వారు మన కుటుంబంలో వారిని ప్రసన్నం చేసుకోవటానికి వారి ప్రీత్యర్థం కొన్ని కార్యక్రమాలు ఈరోజు చేస్తే మంచిదని అంటారు. ప్రత్యేకంగా దానం ఎంతో విశేషం అంటారు. ఇవన్నీ ఎలా చేయాలి, ఎవరికి చేయాలి, ఎక్కడ చేయాలి, ఇవన్నీ మనకి సందేహాలు కదా, నివృత్తి చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు నృసింహ ఉపాసకులు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
అమ్మ నమస్కారం అమ్మ.
మహాలయ అమావాస్య పితృదేవతలకు ఎంతో ప్రియం అని అంటారు. ప్రత్యేకించి ఈ పదిహేను రోజులు, ఈ పక్షం రోజులు కూడాను. ఈ చివరి రోజైన అమావాస్య రోజు విశేషం ఏంటి? దానం గురించి ఇందాక అడుగుదాం అనుకున్నాను కదా, అసలు ఎటువంటివి దానం ఇస్తే మంచిదంటారు?
సాధారణంగా మహాలయ అమావాస్య అనగానే ప్రతి ఇంట్లో కూడా అంటే ఎవరైతే గతించినటువంటి వారి పితృదేవతలు ఉంటారో వారందరినీ కూడా స్మరించడం. సాధారణంగా ప్రతి అమావాస్య నాడు స్మరించాలి అని చెప్పి మనకు పెద్దలు చెప్తారు. సరే, సమయాభావం వల్ల మనకున్నటువంటి పరిస్థితుల వల్ల చేయలేకపోయేటువంటి వాళ్ళు చాలామంది. అయితే ఈ యొక్క అమావాస్య మనందరి భాగ్యం చేత ఆదివారం రావడం ఒకటమ్మ. ఫస్ట్ ఆదివారం అమావాస్య.
కరెక్ట్.
సాధారణంగా అమావాస్య ఆదివారంతో కలిస్తే విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెప్తారు. మనం ఏ చిన్న దానం చేసినా కూడా సాధారణంగా మహాలయ అమావాస్య నాడు పితృదేవత ప్రీతికరంగా అంటే ఎవరైనా బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం, లేదా అన్నప్రసాదాన్ని నలుగురికి అందించడం. అన్నప్రసాదాన్ని నలుగురికి ఎప్పుడైతే అందిస్తామో గతించినటువంటి మన పితృదేవతలు ఎక్కడైతే ఉన్నారో వారు ఏ రూపంలో ఉన్నా కూడా వారికి ఆహారం దొరుకుతుంది అని చెప్పి మనకు శాస్త్రం చెప్తుందమ్మ. అంటే వాళ్ళు చనిపోయి ఉన్నారు కదా, వాళ్ళకి ఆహారం ఏంటి అని మన మన వాళ్ళు అనుకుంటూ ఉంటారు. వారు ఏ రూపంలో ఉంటే వారికి ఆ రూపంలో అన్న అంటే ఆహారానికి ఇబ్బంది లేకోకుండా వాళ్ళకి అన్నం దొరుకుతుంది అని చెప్తారు పెద్దలు. అందుకనే మనకు అన్నదానాలు చేయమని చెప్తారు ఫస్ట్, చాలా విశేషమైనటువంటిది. రెండవది గోసేవ. గోవుకి ఎప్పుడైతే మనం ఏదైనా ఆహారాన్ని పెడతామో, గోవుని దానం చేస్తామో, లేదా గో ఏదైతే సేవ చేసుకుంటామో ఇవన్నీ కూడా విశేషమైనటువంటి ఫలితం ఇస్తుంది చెప్తారు. అంటే మనం ఎప్పుడైతే మరణించిన తర్వాత వైతరణి అనేటువంటి నదిని దాటించడానికి గోవుని పట్టుకొని వెళ్తేనే మనం వైతరణిని దాటుతామని చెప్పి మనకు శాస్త్రం చెప్తాం, గరుడ పురాణం కానీ ఇవన్నీ చెప్పేది.
అవును.
అందుకని జీవించినంత సేపట్లో ఎప్పుడైనా కూడా ఖచ్చితంగా గోసేవ చేసి ఉండాలి ఖచ్చితంగా మనిషి. అదేవిధంగా గోదానం అంటే పితృదేవత ప్రీతికరంగా ఎప్పుడైనా గోదానం చేసి ఉంటే మనం చనిపోయినప్పుడు పదమూడు రోజుల కార్యక్రమాల్లో కూడా ఖచ్చితంగా అంటే గోదానం బదులుగా ఏదైనా సంభావనను పెట్టి దానం చేయిస్తుంటారు చాలామంది బ్రాహ్మణులు. అదేదో మనకు శక్తి ఉంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా గోవే దానం చేసేటువంటి అవకాశం ఉంటే మాత్రం ఈ మహాలయ పక్షాలు అత్యంత విశేషమైనటువంటి అమ్మ. రెండు. మూడవది సాధారణంగా అన్నార్తులు అంటే మనం తినే ఆకలి వాళ్ళకి పెట్టడం ఒక ఎత్తు అయితే, క్షేత్రాల్లో ఉండేటువంటి భక్తులకు కావచ్చు, ఇలాంటి వివిధ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళకి పెట్టడం, ఇవన్నీ కూడా అత్యంత విశేషమైనటువంటి మహాలయ పక్షాలు.
ఇంకొకటి.
మూడవది తర్పణ శ్రాద్ధ కార్యక్రమం. అంటే ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉంటారో వారి యొక్క తండ్రి, తాత, ముత్తాత లేదా నానమ్మ కావచ్చు, ముత్తమ్మ కావచ్చు, ఇలాగ వాళ్ళకి సంబంధించినటువంటి పితృదేవతలు ఎవరైతే ఉన్నారో కనీసం మూడు తరాలు అంటే ముప్పై మూడు మంది రకాలైనటువంటి వాళ్ళందరికీ కూడా మహాలయ అమావాస్య నాడు తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేయమని చెప్తుంది శాస్త్రం.
అంతమంది తెలియనటువంటి పక్షంలో కనీసం మనకు తెలిసినటువంటి ఒక మూడు తరాలు కానీ ఐదు తరాలు కానీ వాళ్ళ పేర్ల పైన తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేయడం అనేటువంటిది అత్యంత విశేషకరమైనటువంటిది.
ఓ
సరే, కొంతమంది పితృదోషాలు కలిగి ఉండడం, ఆ పితృదోషాల ప్రభావంతో కుటుంబ ఉన్నతి లేకుండా ఉండడం, ఇవన్నీ కూడా చాలామంది మనం ఈ మధ్యకాలంలో చూస్తూనే ఉన్నాం.
ఉంటారు.
ఈ పితృదోషాల ప్రభావం అనేటువంటిది మహానారాయణ హోమం కావచ్చు, మహారుద్ర హోమం కావచ్చు, ఈ మహాలయ పక్షాల్లో ఇవి చేసుకోవడం అనేటువంటిది అత్యంత విశేషం. దాని ద్వారా ఏమవుతుందంటే పితృదోష నివృత్తి అనేటువంటి జరిగితే కుటుంబ ఉన్నతి కనపడుతుంది. మనందరం అనుకుంటుంటాం ఎన్ని దానాలు చేసినా ఎన్ని పూజలు చేసినా కూడా ఇంకా మనకి ఏమి కలిసి రావట్లేదు, లేదా సంతానంలో ఇబ్బంది, వైవాహిక జీవితంలో ఇబ్బంది, ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును.
ఇవన్నీ కూడా ఖచ్చితంగా పితృదోషాల ప్రభావం ఉండొచ్చేమో, దాని యొక్క ప్రభావంతో తగ్గుతుంది. మనందరి భాగ్యం ఈ ఇరవై ఒకటో తారీఖు ఆదివారం కూడా కూడుకుని ఉన్నది. అవకాశం ఉన్నటువంటి ప్రతి భక్తుడు కూడా మీ మీ ప్రాంతాల్లో ఎక్కడ అవకాశం ఉన్నా కూడా ఖచ్చితంగా ఈ మహాలయ అమావాస్య నాడు జరిగేటువంటి కార్యక్రమాలు మీ పితృదేవతల ప్రీతిగా, ఇప్పుడు భద్రాద్రి దివ్యక్షేత్రంలో కల్పవృక్ష నరసింహస్వామి వారి ఆశ్రమంలో సుమారు ఏడు సంవత్సరాల నుంచి కూడా మనం చాలా భక్తి శ్రద్ధలతోటి మహాలయ తల తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
ఓ
అదేవిధంగా పితృదోష నివృత్తి కోసం ప్రత్యేకంగా మహానారాయణ మహారుద్రహోమం చేస్తున్నాం. ప్రతినిత్యం కూడా గోసేవ, ఫస్ట్ గోపూజ తర్వాతే గోవిందుడికి అక్కడ విశేషమైనటువంటి పూజ ఉంటుంది. వచ్చేటువంటి భక్తులందరికీ నృత్యం అన్నప్రసాదం, కొన్ని వందల వేల మందికి వచ్చినా కూడా అక్కడ అన్నప్రసాదం జరుగుతుంది.
చేస్తారు కదండి.
ఎవరైనా మేం కూడా ఈ యొక్క పితృకార్యాల్లో పాల్గొనాలి, మహాలయ అమావాస్య నాడు చేసేటువంటి కార్యక్రమాలు పాల్గొనాలి అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు పాల్గొనవచ్చు. అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు, అంటే మనం ఎక్కడికి పోలేము, ఇంట్లో ఉన్నాం, ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళైనా కూడా కనీసం మీ దగ్గరలో ఎవరైనా బ్రాహ్మణుడు ఉన్నారు, ఆ బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇచ్చేటువంటి ప్రయత్నం ఒకటి.
వెళ్ళలేని వాళ్ళు
అది కూడా లేదు మామూలుగా ఎవరికైనా ఆహా ఆకలి అయ్యేటువంటి వారికి కనీసం ఆకలి అయ్యేటువంటి వాడికి అన్నం పెట్టేటువంటి స్థితి, లేదా ఒక గోమాతకు ఆహారం పెట్టేటువంటి స్థితి, ఇది ఖచ్చితంగా ఇవేమీ చేయలేకపోతే కనీసం పితృదేవతలకైనా నమస్కారం అనేటువంటిదైనా తప్పనిసరిగా ఆనాడు మనం చేసి తీరాలమ్మా.
చేయాలి.
అంటే తద్వారా అయినా వాళ్ళకు మోక్షం లభించడానికి, వాళ్ళ యొక్క అనుగ్రహం కలగడానికి ఇది విశేషమైనటువంటి రోజు. ఆదివారం వచ్చింది కాబట్టి అమావాస్యకు అత్యంత శక్తి కలిగి ఉంటుంది ఆదివారం రోజు కలిస్తే. అంటే మంత్రతంత్ర శాస్త్రాల ప్రకారంగా కూడా ఆనాడు చేసేటువంటి చిన్న సాధన కూడా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది అని చెప్పి మనకు పెద్దలు చెప్తారమ్మా. అది
ఇంత విశేషం ఉంది. ఎవరైనా రావాలనుకున్నా రావచ్చా అండి ఆశ్రమానికి?
తప్పకుండా ఆనాడు విశేషంగా కల్పవృక్ష నరసింహస్వామి వారి సన్నిధిలో ప్రత్యేకమైనటువంటి మహానారాయణ మహారుద్రహోమం ఉంటుంది, మహాసుదర్శన నారసింహోమం ఉంటుంది, ఆ దృష్టి తీసేటువంటి కార్యక్రమం ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా వైభవంగా జరుగుతాయమ్మా. అంటే పితృదోష నివృత్తికి అత్యద్భుతంగా ఆనాడు జరిగేటువంటి నారాయణ రుద్రహోమాలు చాలా విశేషం. ఎవరైనా ఏ ప్రాంతంలో ఉన్నా కూడా ఖచ్చితంగా వచ్చి పాల్గొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చమ్మా.
గురుగారు, మరి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయంటున్నారు అదే రోజున, ఎంత ఖర్చు అవుతుందండి వీటికి? అంటే కొంతమంది దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు, ఎంత ఖర్చు అవుతుంది? లేకపోతే డైరెక్ట్గా చేయించుకుందాం కార్యక్రమం అన్నా కూడా రాకుండా.
అమ్మా అంటే ఇది సాధారణంగా మనం ఏదైనా ఒక క్షేత్రానికి వెళ్ళి చేసుకోవడానికి చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది.
మనం ప్రత్యక్షంగా వచ్చినా కూడా చాలా తక్కువగా ఖర్చు అయ్యేటువంటి విధంగానే ఏర్పాటు చేస్తున్నాం. అంటే ప్రతి సంవత్సరం కూడా తర్పణ శ్రాద్ధం చేసుకోవాలంటే బ్రాహ్మణుని కర్తగా పెట్టి ఒక బ్రాహ్మణుడు చెప్తుంటే ఇంకొక బ్రాహ్మణుడు చేసేటువంటి విధానం. అంటే మనం ప్రత్యక్షంగా చేయాలంటే అది ఎక్కువ ఖర్చు, సుమారు మూడు నాలుగు వేలు ఐదు వేలు అలా అయ్యే కార్యక్రమాన్ని కూడా సుమారు వెయ్యి పదిహేను వందలు రెండు వేలు ఇలానే తక్కువగా అవ్వాలి, ప్రతి ఒక్కరు చేసుకోవాలనేటువంటి సంకల్పంతో మనం చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది.
ఉంటుందా? అందరికీ అందుబాటు ధరలోనే ఉంటుందని అంటున్నారు
ఖచ్చితంగా అందుబాటు ధరల్లోనే ఉండాలి. ప్రతి ఇంట్లో పితృదేవత ఆరాధన అనేటువంటిది జరగాలి. మా సంకల్పం ఏంటంటే ఏ కుటుంబం కూడా అంటే గతించినటువంటి పెద్దల్ని మర్చిపోకుండా ఈ కార్యక్రమాలు చేయాలి అనేటువంటిదే మా సంకల్పం.
ఆ రోజు. చక్కగా వివరించారు. ఆ రోజు విశేషం, అందులోనూ అనుగ్రహం కావాలంటే ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయాల్సిందే.
అవును.
ధన్యవాదాలు గురుగారు. విన్నారు కదండి, సర్వపితృ అమావాస్య సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం. ఆదివారం అమావాస్య అనేది ఎంతో విశేషం అని అంటున్నారు. అందరికీ తెలిసిందే, ఆశ్రమంలో గోగోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమంలో అమావాస్య రోజు చాలా విశేషంగా కార్యక్రమాలు జరుగుతాయి. దాంతోపాటుగా ఈ చివరి రోజు ఏదైతే ఉందో మహాలయ అమావాస్య, పితృదేవతల ప్రీత్యర్థ జరిగేటువంటి కార్యక్రమాలు అందరూ పాల్గొనండి. దానం విశేషంగా చెప్తారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. నృసింహ సేవా వాహిని తరపున కొన్ని సంవత్సరాలుగా ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుందండి. ఎంతో దివ్యంగా ఉంటుంది స్వామివారి ప్రసాదం. మనంతటగా మనం ఎవరికైనా సాయం చేస్తే ఒకరిద్దరికి చేయగలమేమో, కొంతమందికి శక్తి ఉంటుంది, ఒక వంద మందికి భోజనం పెట్టొచ్చు, ఒక యాభై మందికి, కనీసం పది మందికి. మనం వెతుక్కుని ఒక్కొక్కరు ఇచ్చే కన్నా ఇలా దివ్యమైన ప్రాంతాలు కొన్ని ఉంటాయి, ఎంతో పవిత్రమైనవి. అలాంటి చోట మనం ఇస్తే గనక మన పేరు మీద, మన పెద్దల పేరు మీద ఒక పది మంది చక్కగా భోజనం చేస్తారు, దీవిస్తారు. ఈ అనుగ్రహం మనందరికీ ఎంతో ఉపయోగపడుతుంది కదా జీవితంలో. మరి అలాంటి అవకాశం ఎక్కడుంది? దానం చేయాలనుకున్నా, గోసేవ చేయాలనుకున్నా, హోమాల్లో పాల్గొనాలి అనుకున్నా, స్వామిని దర్శించుకోవాలనుకున్నా ఒకటే చోటు, గోగోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం, భద్రాచలం. అడ్రస్ ఇస్తాను, అలాగే ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. ఈ మహాలయ అమావాస్య రోజు జరిగేటువంటి కార్యక్రమంలో సాధ్యమైంది అన్నవాళ్ళు ప్రత్యక్షంగా వెళ్ళి పాల్గొనండి, లేకుంటే మీరు ఆన్లైన్లో కూడా వారిని సంప్రదించవచ్చు. నమస్కారం.